బిజెపి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో నూతన ప్రభుత్వం ఏర్పడి అమరావతి పునర్నిర్మాణం ఆంధ్రప్రదేశ్ అమరావతి నిర్మాణం ఆంధ్రప్రదేశ్ పునర్నిర్మాణం మొదలైన నేపథ్యంలో హైదరాబాద్ నగరంలో హెచ్ఎంపీ కాలనీలో తెలుగుదేశం పార్టీ అభిమానులు తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రగడ శాస్త్రిరావు గారు అలాగనే చౌదరి గారు వీళ్ళ నాయకత్వంలో ఈరోజు ఒక ముఖ్యోత్సవ సభని ఏర్పాటు చేయడం జరిగింది ఈ సభలో పాల్గొనడానికి నన్ను ఆహ్వానించిన ఈ సభ నిర్వాహకులకి ఇరువురు నీరు కొర పార్టీ తరఫున ల లక్ష్యాల అయితే కూటమి ఏర్పడిందో అంటే జగన్మోహన్ రెడ్డి ఐదు సంవత్సరాల అరాచక పాలన నుండి ఆంధ్రప్రదేశ్కి కాపాడే లక్ష్యంతో పవన్ కళ్యాణ్ గారికి ఏదైతే చెప్పారో ప్రభుత్వం వ్యతిరేక ఓటు చేయకూడదు అని ఆ లక్ష్యంతో రాజకీయంగా పంపించారు మరి కూటమి భారీ మెజారిటీతో ఈ దేశంలోనే అత్యంత సీనియర్ నాయకుడైన చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన బాధ్యత ఈ అధికారం ఎక్కడా కూడా రాజకీయ కారణాలతోనో వ్యక్తిగత కారణాలతోనో నిరుగో కాంగూడదు అని కూటమి నాయకులందరికీ మొదటి రోజు వస్తున్నారు ఈ నేపథ్యంలో కూటమి ప్రభుత్వం ముందు స్పష్టమైన లక్ష్యాలు ఉన్నాయి అమరావతి నిర్మాణం జరగాలి పోలవరం నిర్మాణం పూర్తి కావాలి కాబట్టి అన్ని ప్రాంతాల అభివృద్ధి అన్ని వర్గాల సంక్షేమం ఈ నినాదంతో అన్ని ప్రాంతాల అభివృద్ధి అన్ని వర్గాల సంక్షేమం ఈ నినాదంతో ఈ లక్ష్యంతో రాబోయే ఐదు సంవత్సరాలు ఆంధ్రప్రదేశ్ సమగ్ర అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని తెలియజేస్తూ ఈ కూటమి విజయంలో ప్రత్యక్షంగా పరోక్షంగా భాగస్వాములైన ప్రతి ఆంధ్రుడికి ప్రతి ఆంధ్రుడికి మరోసారి సాధాబంధనాలు తెలియజేస్తున్నారు జే అమరావతి जय तेलुदेश जय चंद्रबाबूा